ఇక నల్గొండ జిల్లా nagarjuna sagar ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. అప్రమత్తమైన అధికారులు సాగర్ ప్రాజెక్టు 14 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. nagarjuna sagar పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 587.30 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 305.6838 టీఎంసీలుగా ఉంది. ఇక సాగర్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో 1,52,723 క్యూసెక్కులుగా ఉంది.